యువతకు స్ఫూర్తి ప్రదాత విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు అని ప్రముఖ విద్యావేత్త ఒమ్మి రఘురామ్ అన్నారు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ప్రజాపరిషత్ కార్యాలయంలో ఎంపీపీ అత్తులూరు నాగబాబు ఆధ్వర్యంలో అల్లూరి జయంతి వేడుకలను జరిగాయి. అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి ఎంపీపీ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఒమ్మి రఘురాం పాల్గొని సీతారామరాజు పోరాట పటిమను కొనియాడారు. ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా మెలిగితే దేశం కోసం ప్రాణాలర్పించిన మహనీయులకు ఘన నివాళులు అర్పించడం అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వసంతకుమార్, ఎంపీటీసీలు జయరాజు, గొల్లపల్లి శ్రీను, ఆకుల శ్రీధర్, చిట్టిమణి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కాపాడడం కోసం మరి ఆయన చేసినటువంటి పోరాటం మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి స్వాతంత్ర సాధన కోసం ఒక్కొక్కరు ఒక్కొక్క బాణీలో ఆ రోజు విప్లవ పోరాటాన్ని ఎంచుకుంటే, కొంతమంది శాంతియుతంగా స్వాతంత్రం సాధించాలని, మరికొంతమంది విప్లవ బాటలో వెళ్ళినటువంటి భగత్ సింగ్ గారు కానీ, మరి అల్లూరి సీతారామరాజు గారు, వీళ్ళందరూ కూడా మరి ఆ రోజు ఎంతో మంది ప్రాణాలు కోల్పోతూ వచ్చినటువంటి స్వాతంత్రం మనకి. మరి అటువంటి మహనీయుల్ని స్మరించుకోవడం మనందరి యొక్క కనీసమైనటువంటి బాధ్యత కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి ఆ ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఈ విధమైనటువంటి విప్లవాలు చేయాల్సినటువంటి అవసరం లేకపోయినా ప్రతి వ్యక్తి కూడా బాధ్యతాయుతంగా తన యొక్క జీవిత విధానాన్ని కానీ ముందుకు తీసుకెళ్తే మరి అటువంటి మహనీయులు చేసినటువంటి త్యాగాలకు ఒక సార్థకత అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి.